రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని పథకాలు అందించే విధంగా ముందస్తు చర్యలు అయితే తీసుకుంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Welcome to our channel. మన ఛానల్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రభుత్వ పథకాల కోసం ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలియజేస్తూ ఉంటాము. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకి మంజూరు చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తుంది. డిసెంబర్ 2వ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్టు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా డిసెంబర్ 2వ తేదీ నుంచి మనకి అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకునే వాటిలో మార్పులు అంటే కొత్త వాళ్ళు ఎవరన్నా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు రేషన్ కార్డు పెట్టుకోవడానికి, మరి ఎవరన్నా దాంట్లో కుటుంబ సభ్యులు ఎవరన్నా చనిపోయి ఉంటే వారి పేరు తీసేయడానికి, మరి ఇతరత్ర మార్పు చేర్పుల కోసం కొత్త ప్రభుత్వం అయితే మన కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అనుకుంటే వారు ముందుగా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకొని, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. తీసుకున్నట్టయితే మీకు పేరు అనేది మారుతుంది ఆటోమేటిక్గా. మీరు డిసెంబర్ 28వ తేదీలో మీరు అప్లై చేసుకున్నట్లయితే జనవరి సంక్రాంతి పండుగ లోపు కొత్త రేషన్ కార్డుల జారీ అయితే చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన రాష్ట్రంలో పాత అప్లికేషన్లు కలిపి మొత్తం 3,30,000 కొత్త రేషన్ కార్డులకి.